పాకిస్తాన్ను మర్చిపోండి. ఈ రోజు చైనా మరియు ప్రపంచంలోని అగ్రశ్రేణి రక్షణ నిపుణులు కూడా భారతదేశం యొక్క అదృశ్య యోధుని ఆవిర్భావంతో ఆశ్చర్యపోతున్నారు. ఉపఖండం యొక్క ఆకాశంలో ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతోంది. హెరాన్ డ్రోన్ ఇజ్రాయెల్ సాంకేతికత యొక్క బహుమతి. ఇది పాకిస్తాన్తో డ్రోన్ యుద్ధం యొక్క మలుపును మార్చడమే కాకుండా బిలియన్ డాలర్ల విలువైన వైమానిక రక్షణ వ్యవస్థల బలహీనతలను కూడా బయటపెట్టింది. దీనివల్ల పాకిస్తాన్ సైనిక వ్యూహకర్తలు పూర్తిగా చెల్లాచెదురయ్యారు. సంవత్సరాలుగా పాకిస్తాన్ డ్రోన్ దాడులతో భారతదేశాన్ని వేధించడానికి ప్రయత్నిస్తోంది. కొన్నిసార్లు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కోసం, కొన్నిసార్లు ఆయుధాన్ని పడవేయడానికి మరియు తరచుగా గూఢచర్యం కోసం. కానీ ఎక్బోన్ ఇస్యుష్బేలో ఏదో మారిపోయింది. ఒకప్పుడు చికాకు మరియు ప్రమాదానికి కారణమైన పాకిస్తాన్ డ్రోన్లను ఇప్పుడు అడ్డుకుంటున్నారు, జామ్ చేస్తున్నారు లేదా చాలా ఖచ్చితత్వంతో కూల్చివేస్తున్నారు. హా, ఒక్క డ్రోన్ కూడా భారత భూభాగంలో సురక్షితంగా దిగడం లేదు. తన అణుశక్తి గురించి గొప్పలు చెప్పుకునే దేశానికి ఇది చాలా అవమానకరం. కానీ దాని బొమ్మ లాంటి డ్రోన్లు భారతదేశం యొక్క కొత్త డిజిటల్ కవచాన్ని దాటలేకపోతున్నాయి. హెరాన్ సాధారణ డ్రోన్ కాదు. దీనిని ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ నిర్మించింది. ఇది ఒక సాంకేతిక అద్భుతం. భారతదేశం ఈక్వాని ఇజ్రాయెల్లో చేర్చుకున్న తాజా హెరాన్ మార్తా 3000 కిలోమీటర్ల వ్యాప్తిని కలిగి ఉంది మరియు ఇది వరుసగా 24 గంటలకు పైగా గాలిలో ఉండగలదు. ఇది 30,000 నుండి 30,000 అడుగుల ఎత్తులో పనిచేస్తుంది. చాలా బ్యాన్ పోర్టబుల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ మరియు భుజంపై నుండి కాల్చే క్షిపణుల పరిధికి చాలా దూరంలో పాకిస్తాన్ వీటిపై ఆధారపడుతుంది. కానీ హెరాన్ను నిజంగా ప్రత్యేకంగా చేసేది దాని సెన్సార్లు, హై రిజల్యూషన్ ఎలక్ట్రో ఆప్టికల్ మరియు infrared camera, synthetic aperture radar, ఇది మేఘాలు మరియు చీకటిలో కూడా చూడగలదు, మరియు అధునాతన ఎలక్ట్రానిక్ యుద్ధ సామర్థ్యాలు. ఈ డ్రోన్ ఆకాశంలో కేవలం కన్ను మాత్రమే కాదు, ఇది డిజిటల్ వేటాడు, శత్రు స్థానాలు గుర్తించడం, కమ్యూనికేషన్ను అడ్డుకోవడం మరియు రియల్ టైమ్ ఇంటెలిజెన్స్ ను భారతీయ గ్రౌండ్ స్టేషన్లకు అందించడం. పాకిస్తాన్ యొక్క వైమానిక రక్షణ నెట్వర్క్ ఇది ఎక్కువగా HQ-9 series వంటి చైనీస్ దిగుమతులపై ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు బలమైన కవచంగా పరిగణించబడింది. కానీ హెరాన్ దాని బలహీనతలను బయటపెట్టింది. గంటల తరబడి గాల్లో తేలియాడే సామర్థ్యంతో హెరాన్ పాకిస్తాన్ రాడార్లు మరియు క్షిపణి బ్యాటరీల స్థానాలు, ఫ్రీక్వెన్సీలు మరియు కార్యాచరణ నమూనాలను గుర్తించగలదు. ఆధునిక యుద్ధంలో ఈ సమాచారం బంగారం కంటే విలువైనది. ఒకసారి పాకిస్తాన్ వైమానిక రక్షణ స్థలం గుర్తించబడిన తర్వాత హెరాన్ భారతీయ యుద్ధ విమానాలు, ఇజ్రాయెల్ హార్పీ వంటి లోయిటరింగ్ మందుగుండు సామగ్రి లేదా భూమి నుండి ప్రయోగించిన క్షిపణులను ఖచ్చితమైన దాడుల కోసం మార్గనిర్దేశం చేయగలదు. ఫలితం, ఇటీవలి పురుషులలో భారత సైన్యం లాహోర్ మరియు రాల్పిండి వంటి నగరాల్లో అనేక పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థలను నిష్క్రియం చేసింది. దీంతో పాకిస్తాన్ సైన్యంలో కలకలం రేగింది.
మే 2025లో ప్రపంచం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరడాన్ని చూసింది. పాకిస్తాన్ ఉత్తర మరియు పశ్చిమ భారత సైనిక స్థావరాలపై డ్రోన్లు మరియు క్షిపణుల వర్షం కురిపించింది. కానీ భారతదేశం యొక్క బహుళస్థాయి వైమానిక రక్షణ ఎస్టర్ ట్రైన్, బరాక్ ఆకాష్ మరియు స్వదేశీ ఆకాశ్తీర్ కమాండ్ వ్యవస్థలతో సహా ముప్పులను అడ్డుకుని నిష్క్రియం చేసింది. భారతదేశం యొక్క ప్రతిస్పందన వేగవంతమైనది మరియు వినాశకరమైనది. రియల్ టైం నిఘా మరియు లక్ష్య సముపార్జన కోసం హెరాన్ డ్రోన్లను ఉపయోగించి భారత సైన్యం హార్పీ లోయిటరింగ్ మందుగుండు సామగ్రిని మోహరించింది. శత్రు రాడార్ ఉద్గారాలపై దాడి చేసి ఆత్మాహుతి దాడుల్లో వాటిని నాశనం చేసే డ్రోన్లు. కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ యొక్క ప్రధాన వైమానిక రక్షణ రాడార్లు శిథిలాలకు తగ్గించబడ్డాయి మరియు లాహోర్ మరియు ఇతర నగరాల ఆకాశం అసురక్షితంగా మారింది. పాకిస్తాన్ దుస్థితిలో ఉంది. దాని వైమానిక రక్షణ వ్యవస్థలు ఎక్కువగా చైనా నిర్మితమైనవి మరియు తరచుగా వాడుకలో లేనివి. ఎత్తులో ఎగురుతున్న తక్కువ సిగ్నేచర్ ఉన్న హెరాన్ను ఎదుర్కోలేవు. డ్రోన్ యొక్క ఇంజిన్ దాని ఉష్ణ సిగ్నేచర్ను తగ్గించడానికి రూపొందించబడింది. ఇది ఉష్ణ శోక క్షిపణులకు లాక్ చేయడం కష్టతరం చేస్తుంది. దాని ఎన్క్రిప్టెడ్ డేటా లింక్ ను జామ్ చేయడం లేదా అడ్డగించడం దాదాపు అసాధ్యం. మరియు హెరాన్ మార్క్-2 వంటి అప్గ్రేడ్ చేసిన వెర్షన్లలో శత్రు రాడార్లను జామ్ చేయడానికి లేదా మోసం చేయడానికి ఎలక్ట్రానిక్ యుద్ధ సూట్ ఉందని చెప్పబడింది. ఇంకా పాకిస్తాన్ యొక్క ఆర్థిక సంక్షోభం అంటే దాని నాశనం లేదా దెబ్బతిన్న వైమానిక రక్షణ ఆస్తులను భర్తీ చేయలేకపోతుంది. భారతదేశం యొక్క దృక్పథం రియాక్టివ్ నుండి ప్రోయాక్టివ్ రక్షణకు మారింది. దాడి కోసం వేచి ఉండటానికి బదులుగా భారతదేశం ఇప్పుడు శత్రువు తన సామర్థ్యాలను ఉపయోగించుకునే ముందు వాడిని నాశనం చేయాలని చూస్తోంది. ఈ సిద్ధాంతం మధ్యలో డ్రోన్లు ఉన్నాయి. 2025 నాటికి భారతదేశం యొక్క డ్రోన్ ఆయుధాలలో ఇవి ఉన్నాయి: హెరాన్ మార్క్ I మరియు మార్క్ 2 ని మరియు ఎలక్ట్రానిక్ యుద్ధం కోసం హార్పీ మరియు హారోప్ C-8 డెట్ కోసం, అంటే శత్రు వైమానిక రక్షణ లాంచివేత్ నాశనం బిహెచ్. దీనిని రుస్తుం 2 అని కూడా పిలుస్తారు. భారతదేశం యొక్క స్వదేశీ మేల్ డ్రోన్. ఇది త్వరలో పూర్తిగా పనిచేయనుంది. MQ-9B Guardian, దీనిని ప్రిడేటర్ అని కూడా పిలుస్తారు, యుఎస్ నుండి సేకరించబడింది. నిఘా మరియు ఖచ్చితమైన దాడులు రెండింటికి సామర్థ్యం కలిగి ఉంటుంది. నెట్వర్క్ కేంద్రీకృత సాంకేతికత ఆధారిత విధానం పాకిస్తాన్ యొక్క ఈసిం శతాబ్దపు సైనిక ఆలోచనను ధూళిలోకి నెట్టివేసింది. పాకిస్తాన్ యొక్క పునరావృత డ్రోన్ వైఫల్యాలు కేవలం సైనిక అవమానాలు మాత్రమే కాదు, అవి ఆర్థిక విపత్తు. ప్రతి డ్రోన్ నష్టం, ప్రతి వైమానిక రక్షణ వ్యవస్థ నాశనం లక్షలాది డాలర్లు ఖర్చవుతుంది. విదేశీ మారక నిల్వలు చారిత్రాత్మకంగా తక్కువగా ఉండటంతో మరియు దేశం ఐఎంఎఫ్ బెయిలౌట్పై ఆధారపడి ఉండటంతో పాకిస్తాన్ ఈ యుద్ధాన్ని కొనసాగించలేదు. ఈలోగా మానసిక ప్రభావం అపారమైనది. హెరాన్ ప్రస్తావన మాత్రమే పాకిస్తాన్ సైనికుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ప్రతి కదలికను గమనిస్తున్నారని, ప్రతి రాడార్ ఉద్గారం ప్రాణాంతక దాడికి ఆహ్వానం పంపగలదని తెలుసుకున్న పాకిస్తాన్ తన మొత్తం వైమానిక రక్షణ వ్యూహాన్ని తిరిగి అంచనా వేయాల్సి వచ్చింది.
భారతదేశం ఇక్కడ ఆగడం లేదు. మేక్ ఇన్ ఇండియా చొరవతో తపస్ BH వంటి స్వదేశీ డ్రోన్లు విమానాల సముదాయంలో చేరడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది విదేశీ సరఫరాదారులపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది మరియు సామర్థ్యాలు మరింత పెంచుతుంది. AI, swarming technology మరియు అధునాతన ఎలక్ట్రానిక్ యుద్ధం యొక్క ఏకీకరణ భవిష్యత్ భారతీయ డ్రోన్లను మరింత బలీయంగా చేస్తుంది. 2025 నాటికి భారతదేశం పశ్చిమ మరియు ఉత్తర సరిహద్దులు రెండింటినీ కవర్ చేసే పూర్తిగా నెట్వర్క్ చేయబడిన బహుళస్థాయి వైమానిక రక్షణ మరియు డ్రోన్ దాడి సామర్థ్యాన్ని కలిగి ఉండాలని లక్ష్యంగా పెట్టుకుంది. సందేశం స్పష్టంగా ఉంది. భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని అణగదొక్కడానికి చేసే ఏ ప్రయత్నమైనా అత్యున్నత సాంకేతిక మరియు వ్యూహాత్మక ఆధిపత్యంతో ఎదుర్కొంటుంది. కాబట్టి హెరాన్ డ్రోన్ మరియు భారతదేశం యొక్క పెరుగుతున్న డ్రోన్ శక్తి పాకిస్తాన్ శవపేటికలో చివరి మేకులా? పాకిస్తాన్ ఇరుపురుదేనా కొత్త సాహసం చేసే ముందు 100 సార్లు ఆలోచిస్తుందా? కాలమే చెబుతుంది. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అదృశ్య యోధుల యుగం ప్రారంభమైంది మరియు భారతదేశం దానికి నాయకత్వం.